నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఉప్మానే. ఉప్మానే కానీ స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? challa upma అండి. అంటే చల్లగా ఉంటుందని కాదు, చక్కగా majjigaతో చేసిన upma. majjigani చాలామంది చల్ల అని పిలుస్తారు కదా, అందుకని చెప్తున్నా. పుల్ల majjiga అయినా ఫ్రెష్గా చేసుకున్న majjiga అయినా సూపర్గా ఉంటుంది. కానీ పుల్లటి majjigaకే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది బియ్యం రవ్వ ఉంటుంది కదా మనకి, ఆ బియ్యం రవ్వతో చేసుకోవాలండి, upma రవ్వ కాకుండా. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ స్నాక్ గాను సూపర్గా ఉంటుంది. డిన్నర్కి టిఫిన్ చేసే వాళ్ళకి కూడా సూపర్ రెసిపీ. ఈరోజు అయితే ఇక్కడ నేను చేసే రెసిపీ మనకి బియ్యం రవ్వ ఉంటుంది కదా, దాంతో. బియ్యం రవ్వ మనకి బయట షాప్స్లో దొరుకుతుంది, లేదా మనం బియ్యం కొంచెం నానబెట్టి మిల్లు దగ్గరైనా ఆడించుకోవచ్చండి. మనకి upma రవ్వ బొంబాయి రవ్వ కన్నా కూడా కొంచెం మందంగా ఉంటుంది ఇది. ఉప్మాకైతే సూపర్గా ఉంటుంది. మరి నేను ఈ బియ్యం రవ్వతో ఈరోజు ఇక్కడ చేసే రెసిపీ పుల్లటి majjigaతోనండి. మరి majjigaతో upma ఏంటా అని చూస్తున్నారా? మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మామూలుగా ఉప్మాకి వేసేలాగానే ఉంటాయి, కానీ ఇందులో వాటర్కి బదులుగా majjiga వేస్తాం. మరి ఒకసారి అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? మరి ఈ challa upma కోసం అయితే నేను తీసుకునేవైతే ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాను. ఇందులోకి ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. నేను రవ్వ ఒక కప్ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి త్రీ టు ఫోర్ స్పూన్స్ మాత్రమే వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువగా పట్టదండి ఇందులోకి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యేదాకా హై ఫ్లేమ్లో ఉంచాను స్టవ్ని అయితే. ఇక్కడ తాలింపు గింజలు మొత్తం వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు కూడా. తాలింపు గింజలు మీడియం ఫ్లేమ్లో ఉంచి పచ్చిశనగపప్పు, మినపప్పు కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ కలర్ మారాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ అల్లం అయితే వన్ ఇంచ్ ముక్క వరకు వేసుకున్నానండి. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. పచ్చిమిరపకాయ అల్లం కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగిపోయినట్లు తెలుస్తుంది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నేనైతే చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఉల్లిపాయలంతా కొంచెం వేగనివ్వాలి. మొత్తం కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను నేను ఇక్కడ.
మీరు కావాలనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. అలాగే కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోవచ్చు. రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ మొత్తం కూడా వేగిపోయినాయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇందులోకి నేను majjiga వేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న రవ్వ క్వాంటిటీకి రెండున్నర కప్పుల వరకు వేసుకుంటున్నాను majjiga. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. కొంచెం majjiga మనకి పొర్లుతూ ఉండాలి. అప్పటి వరకు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ majjiga అంతా తెరులుతున్నప్పుడు మనకి విరిగిపోయినట్లుగా వస్తుందండి. అప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత రవ్వ అంతా ఇందులోకి వేసేసుకొని మూత కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు నేను లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. రవ్వ ఉండలు కట్టకుండా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచాను. మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుతున్నానండి, మళ్ళీ ఉండలు కట్టకుండా ఉండటం కోసం. చూడండి, రవ్వ అంతా majjiga అంతా పీల్చేసుకుంది. చక్కగా మనకి పొడి పొడిగా రావాలి కదా. ఇంకొంచెం సేపు ఉంచుతున్నాను మూత పెట్టేసి. రవ్వ అంతా ఉడకాలంటే మినిమం మనకి ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే పడుతుంది. మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ మొత్తం కలుపుకొని చివర్లో కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తూ కొద్దిగా కొత్తిమీర చల్లేస్తున్నాను. మీకు ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ అయితే మామిడికాయ పచ్చడి అండి. చిన్న ముక్కల పచ్చడి అయినా బాగుంటుంది, లేదా ఆవకాయ అయినా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలాగే రవ్వ బదులుగా బియ్యపు పిండిని కూడా చేసుకోవచ్చు. బియ్యపు పిండి అయితే ముందుగానే మనకి కొద్దిగా వాటర్లో ఉండలు లేకుండా కలుపుకొని మజ్జిగలో పోసుకోవాలి. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, challa upma పుల్లటి మజ్జిగతో రెడీ అయిపోయింది. majjiga పులుపు లేకపోయినా సూపర్గా ఉంటుంది. మరి ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.